Hello guys, welcome to Cric three sixty. Match number fifty six, Delhi Capitals versus Rajasthan Royals. Delhi Capitals వాళ్ళు వాళ్ళ హోమ్ గ్రౌండ్లో రాజస్థాన్ రాయల్స్ మీద ఒక ఆల్రౌండ్ షో పుట్ ఆన్ చేసి ఇరవై రన్నుల తేడాతో అయితే ఈ విక్టరీని అయితే సొంతం చేసేసుకున్నారనమాట. ఫస్ట్ బ్యాటింగ్ చేస్తూ two hundred and twenty one runs score చేసి ఆ తర్వాత చక్కగా డిఫెండ్ చేసుకున్నారని చెప్పొచ్చు. సో దీంతో అయితే వాళ్ళైతే ప్లే ఆఫ్ రేస్లో they are still alive. ప్రస్తుతానికి అయితే ఈ యొక్క విక్టరీ అయితే వాళ్ళైతే సిక్స్త్ ప్లేస్లో అయితే పొజిషన్ అయి ఉన్నారనమాట. టేబుల్ చూసుకుంటే కనుక వాళ్ళకైతే కొద్ది రన్ రేట్ అయితే సరిగ్గా లేదు కాబట్టి వాళ్ళైతే ప్రస్తుతానికి సిక్స్త్ ప్లేస్లో అయితే ప్లేస్ అయి ఉన్నారనమాట. ఇంకా వేరే రాజస్థాన్ రాయల్స్ చూసుకుంటే కనుక వాళ్ళకైతే సెకండ్ కన్సిక్యూటివ్ లాస్ కదా ఈ సీజన్లో. అంత ముందు వచ్చేసి సన్ రైజర్స్తో ఓడిపోతే తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ యొక్క మ్యాచ్ అయితే ఓడిపోయారనమాట. ఒకవేళ ఈ మ్యాచ్ గెలిచింటే కనుక వాళ్ళైతే అఫీషియల్గా క్వాలిఫై అయిపోయేవాళ్ళు అనమాట ప్లే ఆఫ్కి. కాకపోతే అదైతే ప్రస్తుతానికి అయితే వాళ్ళైతే వెయిట్ చేయాల్సి వస్తుందన్నమాట. వాళ్ళైతే టాప్లో ముగించడానికి ట్రై చేయాలి ఇక్కడ నుంచి అయినా కూడా వాళ్ళు. ఇంకెనీవే మనం మ్యాచ్ రిలీజ్లో వెళ్ళిపోతే కనుక ఫస్ట్ టాస్ గెలిచిన రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు అయితే ఫస్ట్ బౌలింగ్ తీసుకున్నారు. అందుకు తగ్గట్టు అక్కడ ఫస్ట్లో అయితే బోల్ట్కి అయితే బాల్ మూవ్ అయింది. అక్కడ జేక్ ఫ్రేజర్ కూడా కొద్దిగా బీటన్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చేసి ఫోర్త్ బాల్లోనే అక్కడ ఫస్ట్ ఓవర్ ఫోర్త్ బాల్లోనే చూసుకుంటే కనుక ఫ్రేజర్కి అయితే ఒక హెల్మెట్కి అయితే బాల్ తగిలింది కదా, సో అక్కడైతే తీవ్రమైన పెయిన్ అయితే వచ్చేసాడు. ఆ తర్వాత వచ్చేసి ఆ పెయిన్ అయితే అతనైతే కన్వర్ట్ చేశాడని చెప్పుకోవాలి. తర్వాత అక్కడ సెకండ్ ఓవర్లో అభిషేక్ పోరెల్ వచ్చేసి ఒక టూ బౌండరీ స్కోర్ చేయడం. ఆ తర్వాత వచ్చేసి ఎప్పుడైతే ఇంకా బోల్ట్ రావడం థర్డ్ ఓవర్లో సిక్స్ ఫోర్త్ అయితే విడిచిపడ్డాడు కదా జేక్ ఫ్రేజర్ దగ్గర. ఇంకా అక్కడ నుంచి టచ్ లేక వచ్చాడు. ఆ టచ్ అయితే అతనైతే డిస్ట్రక్షన్ లేక కన్వర్ట్ చేశాడు. ఎందుకంటున్నా అంటే అక్కడ ఫోర్త్ ఓవర్లో అవేష్ ఖాన్ వేసిన బౌలింగ్లో అక్కడ ట్వంటీ ఎయిట్ రన్స్ అయితే స్కోర్ చేశాడు కదా. First hattrick of boundaries six four six, దాంతో అయితే అతను హాఫ్ సెంచరీ అయితే కంప్లీట్ చేసుకున్నాడు విత్ ఇన్ నో టైంలోనే. అక్కడ ఢిల్లీ క్యాపిటల్ స్కోర్ ఫిఫ్టీ దాటింది. ఆ తర్వాత వచ్చేసి జేక్ ఫ్రేజర్ స్కోర్ కూడా ఫిఫ్టీ దాటిపోయింది అనమాట. అతను ఈ సీజన్లో ఫోర్ ఫిఫ్టీ స్కోర్ చేస్తే ఆ ఫోర్ ఫిఫ్టీస్ ట్వంటీ బాల్స్ లోపే వచ్చాయంటేనే అర్థం చేసుకోండి ఎట్లాంటి డిస్ట్రక్టివ్ ప్లేయరు ఈ ఫ్రేజర్ మొగ్గ. అందుకు తగ్గట్టుగానే ఇవైతే నైన్టీన్ బాల్స్లో అయితే కంప్లీట్ చేసుకున్నాడు. ఆ యొక్క ఫిఫ్టీన్ అయితే seven boundaries and three sixer సాయంతో. కాకపోతే అక్కడ అశ్విన్ బౌలింగ్లో లూజ్ నరకైతే అవుట్ అయ్యాడని చెప్పాలి. ఒక ఫుల్ టాస్ బాల్కి అయితే అన్లక్కీ అని చెప్పొచ్చు. అక్కడ జే ఫ్రేజర్ మర్గ్ అయితే అవుట్ అయ్యాడనమాట ఆ యొక్క డిస్ట్రక్టివ్ ఇన్నింగ్స్ వచ్చిన తర్వాత. ఆ తర్వాత వచ్చేసి వచ్చిన షై హోప్ అయితే చాలా అంటే చాలా అన్లక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఫస్ట్ అక్కడ సందీప్ శర్మ బాల్ వేస్తే అక్కడ Abhishek Porel straight on shot ఆడడం, అక్కడ వచ్చేసి ఇక్కడ సందీప్ శర్మ బాల్ చేతికి బాల్ తగలడం, ఆ తర్వాత వచ్చేసి వికెట్ తగలడం, అక్కడ షై అప్పటికే క్రీజ్ నుంచి ముందుకు వచ్చేసాడు. సో దాంతో అతనైతే నాన్ స్ట్రైక్ ఎండ్లో ఉండగానే అతనైతే అవుట్గా వెందిరిగాడు అనమాట ఒక రన్ స్కోర్ చేసి. సో దీంతో అయితే వాళ్ళు సిక్స్టీ ఎయిట్కి టూ వికెట్స్ కోల్పోయారనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి అభిషేక్ పోరెల్ వచ్చేసి అతను అగ్రెసివ్ రోల్ తీసుకున్నాడని చెప్పొచ్చు. ఈరోజు అయితే చక్కగా అతని ఇన్నింగ్స్ని అయితే ప్లే చేశాడు. ఎందుకంటే అక్కడ ఇన్సైడ్ the power ప్లేలో టూ వికెట్స్ కోల్పోయినా సెవెంటీ ఎయిట్ రన్స్ అయితే చేశారనమాట. అక్కడ most credit goes to Jake Fraser. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళు ఇంకో ఓపెనర్ అయిన అభిషేక్ పోరెల్. ఆ తర్వాత వచ్చేసి మిడిల్ ఓవర్స్లో వాళ్ళైతే అక్కడ స్టార్ట్ ఎంత చక్కగా వచ్చిందో తర్వాత దాన్ని అంత కన్వర్ట్ చేయలేనైతే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి వచ్చిన స్టార్ట్కి అయితే ఈజీగా టూ ఫిఫ్టీ అంత కార్డ్స్ అనుకున్నాను నేనైతే. కాకపోతే ఇంకో ట్వంటీ థర్టీ రన్స్ అయితే ఖచ్చితంగా తక్కువ స్కోర్ చేశారని చెప్పవచ్చు. యాక్చువల్ అంటే అక్కడ రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు కూడా అక్కడ క్రెడిట్ ఇవ్వాలి, ఎందుకంటే అక్కడ వాళ్ళైతే ఆ డ్యామేజ్ని అయితే కంట్రోల్ చేశారని చెప్పాలి. అక్కడ అశ్విన్ అయితే అంతకుముందు మ్యాచ్ వరకు అతనికి రెండు వికెట్లు ఉంటే ఈ సీజన్లో ఈ యొక్క మ్యాచ్లోనే మూడు వికెట్లు తీసుకున్నాడు కదా. అతను ఏదైతే జాబ్ కోసం పంపించారంటే లెఫ్ట్ హ్యాండర్లు ఉన్నప్పుడు అక్కడ మిడిల్లో అతనైతే ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్లు అవుట్ చేశారు కదా. అతనికి వచ్చిన మూడు వికెట్లు ఫస్ట్ అక్కడ చూసుకుంటే జేక్ ఫ్రేజర్ మార్క్ని అవుట్ చేస్తే తర్వాత వచ్చేసి అక్షర్ పటేల్ వచ్చేసి అక్కడ ఫిఫ్టీన్ రన్స్ మీద ఉన్నప్పుడు ఒక ఫిఫ్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత అవుట్ చేశాడు. ఆ తర్వాత వచ్చేసి అభిషేక్ పోరెల్ అయితే అవేష్ ఖాన్ బౌలింగ్లో ఒక సిక్సర్ స్కోర్ చేసి అయితే అతను మెయిన్ హాఫ్ సెంచరీని అయితే కంప్లీట్ చేసుకున్నాడు కదా. సో ఆ తర్వాత వచ్చేసి అశ్విన్ అయితే అతను అభిషేక్ పోరెల్ని అయితే అవుట్ చేశాడు అనమాట. అక్కడ అతను thirty six balls sixty five score వేసి అవుట్ అయిపోయాడు అనమాట. ఒక మంచి ఇన్నింగ్స్ అయితే తెరదించేశాడు అశ్విన్ అయితే. సో దాంతో అయితే అతనైతే త్రీ వికెట్స్ అయితే తీసుకున్నాడు అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చి పెద్ద పార్ట్నర్షిప్ అయితే అక్కడ రిషబ్ పంత్కి, తర్వాత వచ్చేసి ట్రిస్టన్ స్టబ్స్కి అక్కడ ఒక పదహారు రన్నుల పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత రిషబ్ పంత్ అయితే అక్కడ పెద్ద షాట్ ఆడిపోయి చహల్ బౌలింగ్ అయితే చిక్కిపోయాడు. ఆ తర్వాత వచ్చేసి ఒక టూ త్రీ ఓవర్స్ అయితే సైలెంట్గానే ఉంచగలిగారు అని చెప్పాలి. అక్కడ గుల్బుద్దీన్ ఒక ఒక బౌండరీ ఒక సిక్సర్ స్కోర్ చేసినప్పటికీ కాస్త సైలెంట్గానే థింగ్స్ అన్ని ఉంచగలిగారు రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు. కాకపోతే ఎప్పుడైతే అక్కడ ఎయిటీన్త్ ఓవర్ వచ్చేసి యుజ్వేంద్ర చహల్ అయితే బౌల్ చేశాడు కదా, అక్కడైతే నేను అనుకున్న యాక్షన్ ఉంటుంది, అయితే ఇక్కడ రన్స్ వస్తాయి లేకపోతే కనుక వికెట్ వస్తుంది అనుకున్నా. అక్కడ అందుకు దగ్గర అయితే ట్వంటీ వన్ రన్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఈ రోజు కూడా యుజ్వేంద్ర చహల్ అయితే ఎక్స్పెన్సివ్ అని చెప్పాలి. ఫోర్ ఓవర్స్లో ఫార్టీ ఎయిట్ రన్స్ అయితే ఇచ్చాడు కదా, ఒక వికెట్ అయితే తీసుకొని. ఆ తర్వాత వచ్చేసి సందీప్ శర్మ బౌలింగ్లో వచ్చేసి ఇన్ఫాక్ట్ అక్కడ ట్రెంట్ బౌల్ట్ బౌలింగ్లో అక్కడ స్లోవర్ బాల్ పిక్ చేయలేక గుల్బుద్దీన్ నాయబ్ అయితే అవుట్ అయిపోయారు అనమాట. సో ఆ తర్వాత వచ్చేసి రసిక్ దార్ సలాం వచ్చిన వెంటనే అక్కడ రెండు ఇన్నోవేటివ్ షాట్స్ ఆడి అతనైతే టూ బాల్స్లో బౌండరీ స్కోర్ చేయడంతో నైన్టీన్ ఓవర్స్కి అయితే వాళ్ళది టూ హండ్రెడ్ అయితే క్రాస్ అయిపోయింది అనమాట ఢిల్లీ క్యాపిటల్స్ది. ఆ తర్వాత వచ్చేసి సందీప్ శర్మ బౌలింగ్లో ఫస్ట్ టూ బాల్స్కి టూ సిక్సర్ స్కోర్ చేశారు ట్రిస్టన్ స్టబ్స్. సో దాంతో అయితే అతనైతే నైన్టీన్ బాల్స్లో అయితే ఫార్టీ వన్కి అయితే చేరుకున్నాడు అనమాట. తర్వాత వచ్చేసి అక్కడ వికెట్ల ముందర అయితే థర్డ్ బాల్ అయితే చిక్కిపోయాడని చెప్పాలి సందీప్ శర్మ బౌలింగ్లో. ఆ తర్వాత వచ్చేసి కుల్దీప్ యాదవ్ ఒక బౌండరీ స్కోర్ చేయడంతో చివరిలో ఇంకా ఆ రెండు రన్లు రావడంతో ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు అయితే two hundred and twenty one runs అయితే స్కోర్ చేశారు for the loss of eight wickets in twenty overs. ఇంకా చేజ్ విషయానికి వచ్చేస్తే అక్కడ చేజ్లో చూసుకుంటే కనుక ఫస్ట్ అక్కడ యశస్వి జైస్వాల్కి ఒక లక్కీ బౌండరీ వచ్చింది ఫస్ట్ బాలే ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో. కాకపోతే అతనైతే దాన్ని కన్వర్ట్ చేసుకోలేకపోయాడు. సెకండ్ బాల్ అటాక్ చేద్దామని పోయాడు, అక్కడైతే క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. ఆ తర్వాత వచ్చి సంజు శాంసన్ అయితే ఫ్రమ్ the beginning నుంచి ఎంత ఫ్లూయెంట్గా కనిపించారు మనం చూసాం కదా. ఫస్ట్ టూ ఓవర్స్లో జస్ట్ నైన్ రన్స్ డే వచ్చినప్పటికీ కాకపోతే అక్కడ ఖలీల్ అహ్మద్ ఈరోజు కొద్దిగా రస్టీగానే కనిపించారు, చాలా ఎక్స్ట్రాస్ బౌల్ చేశాడు. కాకపోతే కొన్ని వికెట్స్ అయితే వచ్చాయి అనుకోండి, రెండు వికెట్లు వచ్చాయి అనుకోండి, అది వేరే విషయం. అక్కడ ఎయిటీన్ రన్స్ కన్సిడర్ చేశాడు అనమాట థర్డ్ ఓవర్లో. అక్కడ నుంచి కాస్త మొమెంటం మరీ ఇక్కడ గ్యాదర్ అయిందని చెప్పాలి రాజస్థాన్ రాయల్స్కి. ఎందుకంటే నెక్స్ట్ ఓవర్లో ఫిఫ్టీన్ రన్స్ ఏమో అట్లా కంటిన్యూగా సంజు శాంసన్ అయితే స్కోర్ చేస్తున్నప్పటికీ ఇక్కడ జోస్ బట్లర్ అయితే కాస్త స్క్రాచీగా కనిపించాడు, స్ట్రగుల్ అయ్యాడని చెప్పాలి. ఇన్ఫాక్ట్ అక్కడైతే ట్రిస్టన్ స్టబ్స్ ఒక హైలైట్ క్యాచ్ అయితే మిస్ చేశాడు. కాకపోతే దాన్ని అయితే ఎక్కువసేపు అయితే నిలుపుకోలేకపోయాడు జోస్ బట్లర్. ఎందుకంటే సిక్స్త్ ఓవర్లో అక్కడ ఒక ఫోర్ ఒక సిక్సర్ అయితే స్కోర్ చేశాడు అక్షర్ పటేల్. కాకపోతే అక్కడ టచ్లోకి వస్తున్నాడు అనుకున్న టైంలో అయితే అక్కడ అక్షర్ పటేల్ బౌలింగ్లో అయితే జోస్ బట్లర్ అయితే చిక్కిపోయాడు అనమాట. బౌల్డ్గా అయితే వెనుదిరిగి వెళ్ళాడు కదా అతనైతే జస్ట్ సెవెంటీన్ రన్స్ ఏమో స్కోర్ చేసి ఆ తర్వాత వచ్చి రియాన్ పరాగ్కి తర్వాత సంజు శాంసన్కి అయితే ఒక చక్కటి పార్ట్నర్షిప్ వచ్చిందని చెప్పాలి. ఇక్కడ రిషా రియాన్ పరాగ్ తర్వాత సంజు శాంసన్కి వచ్చిన ఈ పార్ట్నర్షిప్లో ఏమైందంటే ఇక్కడ డాట్ బాల్స్ అనేది ఎక్కువ ఆడారని చెప్పాలి. ఇక్కడ ఢిల్లీ క్యాపిటల్స్ కూడా ఖచ్చితంగా క్రెడిట్ ఇవ్వాలి. అక్కడ కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ ఆ మిడిల్ ఓవర్స్లో అయితే చక్కగా బౌల్ చేశారని చెప్పుకోవచ్చు. కాకపోతే అక్కడక్కడ ఒక బౌండరీ సిక్సర్ ఓవర్కి అట్లా రావడంతో అక్కడ రన్ రేట్ అయితే చెక్ ఇన్లోనే ఉండింది అనమాట. అంటే జస్ట్ ట్వెల్వ్ అట్లా ఉండింది, ట్వెల్వ్ ట్వెల్వ్ అండ్ హాఫ్ దగ్గర దగ్గర ఉండింది. కాకపోతే అక్కడ సంజు శాంసన్ స్లో అయ్యాడని చెప్తాను. అయితే అక్కడ ఫస్ట్ ఇన్సైడ్ the power ప్లేలో జస్ట్ సిక్స్టీన్ బాల్స్లో ఫార్టీ వన్ ఉండే అతను. తర్వాత వచ్చేసి అతను హాఫ్ సెంచరీ వచ్చేసి ట్వంటీ ఎయిట్ బాల్స్లో ఏమో కంప్లీట్ చేసుకున్నాడు కదా. అంతకుముందు వచ్చేసి అక్కడ రియాన్ పరాగ్ అయితే ఒక పెద్ద షాట్ ఆడబోయి అక్కడ రసిక్ దార్ సలాం బౌలింగ్లో అయితే అక్కడ పైన bails top of the bails తగిలి అతనైతే అవుట్ అయ్యాడు కదా. సో అక్కడ ఫిఫ్టీ రన్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత అతను వెనుదిరిగాడు అనమాట. In fact forty six run partnership ఏమొచ్చింది. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ శుభం దుబేకి సంజు శాంసన్ కూడా ఒక మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. ఆ క్రమంలోనే అక్కడ కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో నోబాల్ వేసారు కుల్దీప్ యాదవ్. సో తనదైన స్టైల్లో అక్కడ సిక్సర్ స్కోర్ వేసి సంజు శాంసన్ అయితే ఆ ట్వంటీ ఎయిట్ బాల్ ఫిఫ్టీన్ అయితే కంప్లీట్ చేసుకున్నాడు. నేనైతే ఏమనుకున్నా అంటే ఈరోజు సంజు ఆడే తీరుని చూస్తుంటే నిన్న సూర్యకుమార్ యాదవ్ అన్నట్టు ఇంకో సెంచరీ వస్తుందేమో అనుకున్నా, కాకపోతే అదైతే రాలేదనుకోండి, అది వేరే విషయం. ఆ తర్వాత వచ్చేసి ఇంకా అక్కడ చూసుకుంటే eight overs one nought nine కావాలన్నప్పుడు దగ్గర దగ్గర అక్కడ లాస్ట్ అక్కడ థర్టీన్త్ అండ్ ఫోర్టీన్త్ ఓవర్లో థర్టీ ఫైవ్ రన్స్ అయితే స్కోర్ చేశారనమాట. రసిక్ దార్ సలాంలో బౌలింగ్లో అక్కడ సంజు శాంసన్ అయితే సిక్సర్ బౌండరీ సిక్సర్ అయితే విరిచిపడ్డాడు కదా. ఇంకా తర్వాత వచ్చేసి ఇషాంత్ శర్మ బౌలింగ్ వచ్చి శుభం దుబే ఒక బౌండరీ ఒక సిక్సర్ అయితే స్కోర్ చేయడంతో వాళ్ళైతే అక్కడ ఇంకా మరీ గేమ్లోకి వచ్చారని చెప్పాలి. టోటల్గా రాజస్థాన్ రాయల్స్ వాళ్ళే గేమ్ కంట్రోల్ చేస్తారు అనుకున్నాను నేనైతే. కాకపోతే ఆ తర్వాత స్ట్రాటజిక్ టైం అవుట్కి వెళ్ళొచ్చిన తర్వాత కాస్త అయితే థింగ్స్ అన్ని టర్న్ అరౌండ్ అయిపోయాయి అనమాట. ఎందుకంటే అక్కడ సంజు శాంసన్ అయితే ముఖేష్ కుమార్ బౌలింగ్లో అయితే అక్కడ కాంట్రవర్షియల్ అవుట్గా అయితే చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ హోప్ రోప్ తగిలాడని చెప్తున్నారు అనమాట. అంటే ఇక్కడ కన్క్లూజివ్ ఎవిడెన్స్ అంత లేదు అని చెప్తున్నారు. కాకపోతే అక్కడైతే ఎంపైర్ అయితే క్లియర్గా అది అవుట్ అని చెప్పాడు. సో అక్కడైతే దాంతో ఒక అద్భుతమైన ఇన్నింగ్స్కి అయితే తెరబడిందని చెప్పాలి. ఫార్టీ సిక్స్ బాల్స్కి ఎయిటీ సిక్స్ రన్స్ స్కోర్ చేసి సంజు శాంసన్ అయితే ఆ మ్యాచ్ని గెలిపించలేక అతనైతే వెనుదిరగాల్సి వచ్చిందనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా కష్ట ఖచ్చితంగా నేనైతే కష్టంగానే ఉంటుంది అనుకున్నాను. అందుకు తగ్గట్టుగానే అక్కడైతే కష్టాలు తప్పలేని చెప్పాలి. ఎందుకంటే డోనోవన్ ఫేర్ అతనైతే న్యూ టు ఐపీఎల్ కాబట్టి అతనైతే అక్కడ Kuldeep Yadav all important eighteenth over వేయడం, ఎయిటీన్త్ ఓవర్లో జస్ట్ ఫోర్ రన్స్ ఇచ్చి ఆ టూ వికెట్స్ తీసుకోవడంతో ఇంకా ఆల్మోస్ట్ మ్యాచ్ డన్ అయిపోయింది అనుకున్నాను, అలానే అయిపోయింది అనమాట. సో దాంతో అయితే రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు అయితే ఈ యొక్క మ్యాచ్ని అయితే ఇరవై రన్నుల తేడాతో అయితే ఓడిపోవాల్సి వచ్చిందనమాట. ఇది D C versus R R review అయితే. తర్వాత నెక్స్ట్ మ్యాచ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video.